కంచుకోటగా ఉన్న కామవరం కొత్తపేటలో ఈరోజు కనుమ పండగ సందర్భంగా సిద్ధం చేస్తున్న దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. స్థానిక టీడీపీ నాయకులని ఈ కార్యక్రమం గురించి అడిగి తెలుసుకుందాం. ఈ పండుగ గురించి వారినే వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
పులిచెర్ల మండల ప్రజలకు, మళ్ళీ ఎలంగారు గ్రామ ప్రజలకు సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మధ్యాహ్నం 1:30 గంటలకు చల్లాబాబు ఆశీస్సులతో వేలాపల్లిలో పశువుల పండుగ ఘనంగా నిర్వహిస్తున్నాము. మంచి ప్రజలతో జయప్రదం చేయాల్సిన ప్రజలందరూ కోరుకుంటున్నాము.
చెప్పండి.
పులిచెర్ల మండల ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కనుమ రోజు మధ్యాహ్నం 1:30కి బాబన్న ఆధ్వర్యంలో ఇక్కడ జల్లికట్టు జరగబోతా ఉంది. పులిచెర్ల మండలంలో ప్రతి ఒక్కరూ వచ్చి పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాల్సిందని కోరుతున్నాను.
స్థానిక టీడీపీ నాయకులు మండల ప్రజలకి ఈ వీడియోతో ఆహ్వానం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరూ మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరుతున్నారు.
గొప్ప గొప్ప బహుమతులు ఉంటాయి.
మాట్లాడతారా?